Hello, welcome to Bunny Public Group. నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా ఓం నమ శివాయ. అందరూ కూడా అనండి నాతో పాటుగా ఓం నమ శివాయ. మరి నేను ఓం నమ శివాయ అని ఎందుకన్నానంటే, మా అమ్మ కాశీకి వెళ్ళిందనమాట. తొమ్మిది రోజులు నిద్ర అక్కడే చేసింది. సో అక్కడి నుండి నా కోసం అని చెప్పేసి చీరలు, తర్వాత గాజులు, అలాగే ప్రసాదము, శంకరునికి ఒక చిన్న ఫోటో, ఇలాంటివి ప్రతీది కూడా తీసుకొచ్చిందనమాట. అవన్నీ ఏంటో నేను ఈరోజు మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. మరి ముందుగా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలనుకున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియోని చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే ఒక కామెంట్ పెట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇది నేను చెప్పాల్సిన విషయం కాబట్టి మీకు ముందుగా చెప్పేసేయాలి, ఓకేనా? మరి మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో, ఓం నమ శివాయ్. మరి ఇక చూసారు కదా గాజులు ఎలా ఉన్నాయో, గ్రీన్, ఎల్లో, తర్వాత రెడ్, బ్లూ ఇవన్నీ మిక్స్ చేసి ఉన్నటువంటి గాజులు అనమాట. అంటే మనం ఎటువంటి చీరకైనా ఎలాంటి కలర్ డ్రెస్కైనా మనం వేసుకోవచ్చు. ఇక ఇక్కడ ఒక ఫోటో తీసుకొచ్చిందండి. ఇంట్లో కాశీ నుంచి ఏదైనా ఒక గుర్తుగా ఎప్పుడైనా మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు అలాగే తీసుకొచ్చుకుంటాం కదా. సో అదే విధంగా ప్రతి ఒక్కరికి మా చుట్టాల వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెచ్చిందనమాట. అలాగే కుంకుమ, ఆబ్వియస్లీ మనము ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ మనము ప్రసాదము, కుంకుమ, ఏదైనా అక్కడ అక్కడున్న దేవుడి యొక్క పటము చిన్నది ఏదైనా సరే, చిన్న నుంచి పెద్ద వరకు అట్లా ఏదైనా తీసుకుంటాం కదా. సో అనమాట. ఇక్కడ చూసారా లింగాలు చూసారు కదా, చిన్న చిన్న లింగాలు కూడా తీసుకొచ్చిందనమాట. అంటే మా చుట్టాల వాళ్ళందరూ కూడా అడిగినుండే వాళ్ళందరికీ కూడా ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చింది. ఇక ప్రసాదం ఏమో ఈ విధంగా మనకి బాక్స్లో పెట్టి ఇచ్చారంట, అక్కడ అలాగే సేల్ చేస్తున్నారంట. దాంట్లో దారము కట్టుకోవడానికి, చేతికి కట్టుకోవడానికి దారం అని ఇక్కడ ప్రసాదము మిశ్రీ ఉంది. అలాగే పల్లీలు ప్రసాదంగా పెట్టారండి. మరి అది నాకు దాని గురించి నాకు తెలీదు, మీకేమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి ఖచ్చితంగా కూడా. అలాగే రుద్రాక్షలు, కొంతమందికి రుద్రాక్షలు మా పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి మెడలో వేసుకోవడం కోసం అని చెప్పేసి. ఇక రాగిది చిన్న ప్లేటు, దాంట్లో తాబేలు ఇవన్నీ కూడా తీసుకొచ్చిందనమాట. అన్నీ ఒక ఒక ఏడెనిమిది ఐటమ్స్ అనమాట, అన్నీ కలిపి తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా ఏడే ఏడేసి ఎనిమిది వేసి అలాంటివి తీసుకొచ్చింది అనమాట. ప్రతి ఒక్కరికి ఒకటి ఒకటి సపరేట్ చేసి మా చుట్టాల వాళ్ళందరికీ మాకు ఇవ్వడం కోసం అని చెప్పేసి మమ్మీ తీసుకొచ్చింది అనమాట. మొత్తము ఒక టూరు పద్నాలుగు రోజులండి. అంటే వెళ్ళ ఈ నుంచి వెళ్ళడానికి రెండు రోజులు, రావడానికి రెండు రోజులు పట్టింది. ఇక్కడ చూసారా, ఇది గంగాజలం. గంగాజలం అతి పవిత్రమైన గంగాజలం అండి. దీన్ని కూడా ఈ విధంగా ప్యాకెట్లో పెట్టి అలా ఒక చిన్న రాగి గిన్నెలో ఉంచి మనకి సేల్ అక్కడ చేశారంట. సో తీసుకొచ్చింది అనమాట. ఇంకా చూసారు కదా చీరలు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసాం, చీరలు చూద్దాం. ఇంకా చూసారు కదా కవరు, వారణాసి వారణాసి నుంచి తీసుకొచ్చినటువంటి చీరలు, అంటే కాశీ నుంచి. ఇక చూసారా, ఇంకా మూడు చీరలు తెచ్చిందండి. మూడు చీరలు మా మమ్మీ ఎప్పుడు కొన్నా కానీ మూడు చీరలు కొంటుందండి. ఒకటి నాకు ప్లస్ రెండు మా ఇద్దరు తమ్ముడు భార్యలు ఉన్నారు వాళ్ళిద్దరికి, అంటే తన ఇద్దరు కోడళ్ళకి తన కూతురికి అని చెప్పేసి కంపల్సరీ ఏది కొన్నా మూడు కొంటుంది అనమాట. సో ఆ విధంగా మా మమ్మీ ఇక్కడ ఈ చీరలన్నీ తీసుకురావడం జరిగింది. ఈ చీర కలర్ చూస్తే మామూలుగా అయితే వీడియోలో ఒక తీరుగా కనిపిస్తుంది, కానీ యాక్చువల్లీ అది బ్లా అంటే కొంచెం డార్క్ పెసర కలర్ అలా కనిపిస్తుంది. మరీ అంత డార్క్ కాకుండా మామూలు డార్క్లో ఉందండి. కానీ కలర్ కాంబినేషన్ డైరెక్ట్గా చూస్తే మాత్రం అసలు అద్దరిపోతుంది, అంత బాగుందనమాట. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చాడు విత్ బార్డర్ ఇచ్చాడు. సో మనం కావాలనుకుంటే వర్క్ ఏదన్నా చేయించుకుంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే ఇక్కడ చీర చూస్తే మామూలుగా అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద మీకు అలా కనిపిస్తుంది కానీ పట్టు చీర మాదిరిగా కనిపిస్తుంది, కానీ యాక్చువల్లీ క్లాత్ అనేది ఒక టిష్యూ పేపర్ మాదిరిగా చాలా బాగుందండి. మెరుస్తుంది కూడా, క్లాత్ అనేది మెరుస్తుంది. మీకు ఇక్కడ వీడియోలో సరిగా అర్థం కావట్లేదు కానీ మామూలుగా అయితే అది మెరుస్తుంది. మనకు తెలిసి మనం నైట్ టైంలో కనుక ఇలాంటి శారీ మనం పార్టీ వేర్లో వేసుకోవచ్చండి. పెళ్ళికనే కాకుండా నైట్ టైంలో కనుక ఈ ఇలాంటి శారీస్ వేసుకుంటే మాత్రం అసలు మెరిసిపోద్దండి, అదిరిపోద్ది. సో ఇది కలర్ కాంబినేషన్ చూసారు కదా, పెసర కలర్కి పింక్. ఇక ఇది వచ్చేసి ఆరెంజ్. ఆరెంజ్ కలర్ కూడా సేమ్ అదే క్లాత్ అండి. ఇందాక పెసర కలర్ చూపించినటువంటి క్లాత్ మాదిరిగానే ఈ యొక్క క్లాత్ కూడా అలాగే ఉంది. దీన్ని కూడా మనం నైట్ టైంలో ఎప్పుడైనా పార్టీస్ టైంలో వేసుకుంటే కూడా సూపర్గా అదిరిపోద్ది అనమాట. దీనికి కాంబినేషన్ వచ్చేసి రెడ్ ఇచ్చారనమాట. రెడ్ బార్డర్ కాంబినేషన్ ఇచ్చారు, బూటాస్ వచ్చినాయి. సేమ్ దీనికి కూడా ప్లేన్ అనమాట, ప్లేన్ బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. అంటే మనం దీనికి వర్క్ వేసుకుంటే అసలు హైలైట్ అయిపోద్ది. ఇక్కడ చూసారు కదా, ఇది కొంగు అనమాట.
చూసారు కదా, అంతా కూడా మామిడి పండు అంటే మామిడి పిందెల్ లాంటి ఆ డిజైనే అనమాట. మమ్మీకి చాలా ఎందుకేమో మామిడి పిందెలు ఉండేటువంటి డిజైన్ ఏదైనా ఉందంటే మా మమ్మీకి చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, తన చీరల్లో కూడా ఆల్మోస్ట్ అలాంటి డిజైన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది తను. ఎందుకంటే తనకి మామిడి పిందెలు ఉన్నటువంటి చీరలు అంటేనే, ఆ డిజైన్ ఉంటేనే చాలు, అసలు తను బాగా లైక్ చేస్తుంది అనమాట మా మదరు. సో ఆ విధంగా ఇప్పుడు చూసారు కదా ఈ ఈ కలర్ కాంబినేషన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అంటే గ్రే కలర్కి రెడ్ కలర్ బార్డర్ అనేది దీనికి కూడా సేమ్ రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. సేమ్ ఇది కూడా అంతే, బూటాస్ వచ్చినాయి సేమ్ యాజ్ it ఈస్గా. అదే చెప్పాను కదా, మా మదర్ ఏ తీసుకొచ్చినా కానీ ముగ్గురికి సేమ్గా ఒక కలర్ చేంజ్ ఉంటుంది అంతే. మరి ఇప్పుడు నాకు మీరు కామెంట్లో చెప్పండి, ఈ మూడు చీరలు నాకైతే ఫుల్గా నచ్చేసినాయి. మరి నేనేం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు ఈ మూడిట్లో. మా మరదలు అయితే చాయిస్ నా మీదనే వదిలేసిర్రు. వదిన ఫస్ట్ మీరు ఏ తీసుకుంటారో తీసుకున్న తర్వాత మేము నెక్స్ట్ టూవి మేము మేము తీసేసుకుంటామని చెప్పారనమాట. మరి మీరు చెప్పండి, నాకు ఏ కలర్ సూట్ అవుతుండొచ్చు, మరి నేను ఏ కలర్ శారీ తీసుకుంటే బాగుంటుందో నాకు కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే మూడు నచ్చినాయి. గ్రే కలరు నా దగ్గర చాలా తక్కువ శారీస్ ఉన్నాయి. అలాగే పెసర కలర్ కూడా చాలా తక్కువ శారీస్ ఉన్నాయి. నేనైతే మరి పెసర కలరు లేదా గ్రే కలర్ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందాము అని అనుకుంటున్నాను. మరి మీరేం అంటారో, మరి మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారో నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్, దయచేసి, ఓకేనా? ఎందుకంటే నేను కన్ఫ్యూజ్లో ఉన్నాను అనమాట. ఏ నాకు రెండు నచ్చినాయి అసలు. యాక్చువల్లీ అయితే మూడోది కూడా బాగుంది, ఆరెంజ్ ఇది కూడా. సో మరి ఎట్లా ఉందో చూడండి. ఇవి చూసారు కదా గాజులు, గాజులు సేమ్ ఇవి కూడా మా అక్కడ మా పాప కోసం అని చెప్పేసి నా కోసం అని చెప్పేసి తీసుకొచ్చింది అనమాట. మరి ఇప్పుడు ఈ వీడియో చూసిర్రు కదా, మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, సరేనా? మరి నేను ఇక ఉంటాను. Okay, bye. ఓం నమః శివాయ.